నేను సత్తెనపల్లి అన్న దగ్గర దగ్గర వచ్చి కూడా ముప్పా గంట పైన అయిపోయింది, గంట పైన అయింది. బస్సులు అయితే ఐదే పెట్టారంట సత్తెనపల్లి డిపో నుంచి. మిగతా బస్సులు మొత్తం మామూలుగా మీటింగ్ పెట్టారంట. టిఫిన్ లేదు, ఏం లేదు. ఏ బస్సు వచ్చిందో ఏమో తెలీదు. పోతే మాచర్ల ఎక్స్ప్రెస్లు వస్తున్నాయి. మాచర్ల ఎక్స్ప్రెస్లు వచ్చినా ఇక్కడ మొత్తం ఫుల్ అయిపోతున్నాయి. ఏదన్నా ఖర్చు పెద్దామన్నా కూడా సీట్ లేదు. ఆల్రెడీ అక్కడ స్టాపింగ్ దగ్గర దిగుతున్నారు కదా జనాలు, అక్కడ నుంచే వాళ్ళు సిట్టింగ్ ఆపుకొని వస్తున్నారు. ఇది మాత్రం చాలా ఇదిగుందన్న వాస్తవం చెప్పన్నాను.
8 గంటలకు పోయి డ్యూటీ చేసుకోవాలా, ఇంతవరకు బస్సే లేదు. ఈ విధంగా జనాలు ఏడిపిస్తా ఉన్నాడు, అందరికి ఇబ్బంది పెడతా ఉన్నాడు ఆ మహానుభావుడు. నేను పుడిపత్తికి పోవాలా, తెల్లారుజామున 5 గంటల నుంచి ఉన్నాను, కానీ ఇంతవరకు బస్సే లేదు. ఏడ పోయిందంటే జగన్మోహన్ రెడ్డి గారి మీటింగ్ పోయింది అంటున్నారు. ఆడ కంట్రోల్లో సమాధానం కూడా లేదు. ఆటో ఎక్కి 100-200 ఇచ్చి ఆటో ఎక్కి ఎమర్జెన్సీ పోవాల్సింది తప్పదు.
బస్సు ఉండేది, రోజుకి 5 టిప్పులు తిరుగుతుంది. ముఖ్యమంత్రి గారి ప్రోగ్రాం వల్ల మా ఈపూరు బస్సుని తీసేయటం కుదిరింది. దాని వల్ల నేను వచ్చి 7 గంటల నుంచి ఇక్కడ వెయిట్ చేస్తున్నాను. ఆర్టీసీ యాజమాన్యం గాని ఒక బస్సు తీసేస్తే జనాలు వచ్చే పోయే వాళ్ళు, చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు ఇబ్బంది పడతారు. కాబట్టి మీరు కూడా ఇచ్చేటప్పుడు ఆలోచించి, సార్ ఈ ఊరికి ఒకటే బస్సు ఉంది, మేము ఎట్టిచ్చేది, ఇంకా ఎక్స్ప్రెస్లు అట్లాంటి యూజ్ చేసుకోండి, మీరు కూడా ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు నాకు హాఫ్ టికెట్, నేను హాఫ్ టికెటే పెట్టుకున్నాను. ఇప్పుడు నేను పోవడానికి కూడా నాకు ఆటోలకు ఛార్జీలు లేవు. ఇట్లాంటి మీరు చేస్తే జనాలకి ఇబ్బంది పెట్టినట్టే గాని దీనివల్ల మీకు ఒరిగేది ఏమీ లేదు.
విన్నారుగా ఈ యువకుడి ఆవేదన.
వైకాపా ఇప్పటి వరకు నిర్వహించిన 4 సభలకు ఆర్టీసీ బస్సులకే సుమారు 22.50 కోట్లు ఖర్చు చేసింది. 850 బస్సులతో భీమిలి సభకు 3 కోట్లు, 1350 బస్సులతో దెందులూరు సభకు 4.5 కోట్లు, 3000 బస్సులతో రాప్తాడు సభకు 8 కోట్లు, 3500 బస్సులతో మేదరమెట్ల సభకు 7 కోట్లు వెచ్చించింది.
HelloAP_ByeByeYCP.